Zokere meşane nero. Ye tamu çeyle denge pesi ama var ne? Ama saçı हेलो साहब ₹2000 समयFormControl डॉक्टरFormControl एक का नाम लिखा बड़े संबंध में शिव सेवा संबंध ज्यादा दिया या भी आया या और यह हां अंदर क्या सेवा अंदर क्या सरकार समय वहां कोई समय शुरू हो जाए दर में है ना भारतीय राजनीति में तैयारियां और दो 195 में

रजा देवा नाम नाम रघुवंश पच्चन करना वैदर देवा नाम रूपवाई प्रज्ञा रे दाम रघुमात्रा नियमित रूप से रघुमात्रा धार्मिक स्वाद तैयारी है Terima kasih telah menonton. जय जय साधनी नमो वयम वयमे ध्रुवाय भजे मैं सामान्य नमो भगवन् कोयकदेव जय राजा वैश्यनाय महाराजा जय महामोहन जय नमो भगवते तथा वमका चत्व अंगद सम अंगद्र महा अंगदShaderType भूदेखायाम सुमित्र पुवा जय नता वशता रसगुण सुगम लटस्पा में तस्मो प्रकंत यादेन तथाना भवज्य यदुंग तंत्र नमो श्री जनसंघ का नाम इस संगम भूतानं भादि पदरकम्मन प्रणाम शिव मय अशुषालम परम योग आवेदन सुब्रतीवा मां को बढ़ावा देना आत्मकृत्य करना यादव बाबा निजमान दुर्गा निजमान शरणा जनवर शरण ये धार शरण राष्ट्रमय असमात कार्यभार ना रक्षण की हमें रक्षण की बढ़ आत्म वस्तुओं का है और दादा का नाम सम्राट है समोदीन का नाम आज राज रणधीर महाराज सर्वोदय एकनम वदे यमो धाम करो सिद्धियानी और ये मो धाम और राज रणधीर वाणी के द्वारा वलिदा मंगलम मंगलिया अपना विराजमान मैयम वरकाना

మాట్లాడతారు మాట్లాడతాం అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా ఆయన అమ్మవారు కనకదుర్గమ్మ అమ్మవారు కింద క్రిష్టమ్మ అమ్మవారు ఉన్నారు కృష్ణమ్మ తల్లి కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా క్రిస్తమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో నిజాయితీతో నిండు మనసుతో అమ్మవారిని వెళ్తున్నాను నా హృదయం గాయపరిచారు నా మనసు గాయపరిచారు నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను జోగి రమేష్ అనే నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని నేను ఏ తప్పు చెయ్యనని చెప్పేసి చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా మీద నా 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 హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకి ప్రసాదించాలని వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నా లాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకు మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని పెట్టుకున్నాను గత పది రోజులుగా చెప్తా ఉన్నా మీడియా మిత్రులు సాక్షిగా చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు చేయను అని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగా గౌరవ ముఖ్యమంత్రి కొడుకు నారా లోకేష్ అడిగా వేడుకొండల సాక్షిగా తిరుమల రమ్మని అడిగా అమ్మ రామ్మని అడిగా లేదు కాడుతుంటే మీ ఇంటికి వస్తానని చెప్పా లేదు అంటే లైట్ డిటెక్టర్ టెస్ట్ అని చెప్పేసా లేదు అంటే ఆర్కో ఎనాలిసిస్ టెస్ట్ కడి అని చెప్పేసా ఈరోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కోరుకుంటున్నారు మీరు చూశారు వీళ్ళే కాదు ఈ శాఖ మంత్రి వచ్చినా ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా సిట్ అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షి ఏ తప్పు చేయని దోగి రమేష్ చేశాడు మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పేసి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా రమేష్ నిబద్ధత విలువలు విశ్వసనీయత ఆ హృదయాన్ని గాయపరిచిన వ్యక్తుల అమ్మవారు వారికి మొట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా నా భావాన్ని నా హృదయాన్ని ఒకసారి రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని పాలించే ముఖ్యమంత్రి നല്ല ലോഗൽ ലോകേശ് രശ്മിടക്കടന്ന അനിക്കാ പറഞ്ഞേ ചിത്രമാർ അടിക്കുന്നു നല്ല വായിശക രശ്മി എടാ എടാ ഹരി വന്നോ ആരെങ്കിലും വന്നിട്ട് ಹರಿಯಾಣ ಕಮಡು ಕಮಡು ಯಾಕ್ดิಸು ಕ್ಯಾಮೆರಾ ಬೀಡು ಬಂಬಿಸತಾವಾ ಅಂದ್ರೆ ಲೈವ್ ಐತೆ ಅಣ್ಣ ವೈರೋದು ಕೇವಲ ಸುಪ್ರೀಂ ಅರುಶಕರಿ ವೈರೋದು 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 50 ದಿನಾ ಅಪ್ಪಗೆನಾ

సన్నిధిలో కనకదుర్గమతి అమ్మవారిని వేడుకుంటూ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా నకిలీ మద్యం కుంభకోణంలో మొట్టమొదటిగా బాహ్య ప్రపంచానికి రాష్ట్ర ప్రజలకు మీడియా మిత్రుల సమక్షంలో నేను ఆ రోజున ఏ విధంగా అయితే నకిలీ మద్యం కుటీర పరిశ్రమగా మారిందో మీడియా మిత్రుల సమక్షంలో రాష్ట్ర ప్రజలు తెలియజెప్పారు నా మీద కక్ష కట్టిన ఈ ప్రభుత్వం నా మీద కక్ష కట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఎవరో తెలియని ఏదో తెలియని పాపాన్ని తీసుకొచ్చి బురదను తీసుకొచ్చి నా హృదయాన్ని గాయపరిచి నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడికి చెప్తా ఉన్నా లోకేష్ చెప్తా ఉన్నా నేను గత పది రోజులుగా మిమ్మల్ని వేడుకున్నా మిమ్మల్ని అభ్యర్థించా చంద్రబాబు గారు లోకేష్ తిరుమల రా నేను నా కుటుంబ సమేతంగా వస్తా నేను ఏ తప్పు చేయలేదని ప్రమాణం చేస్తా ఇది కూడా రమ్మని అడిగారు అక్కడికి రాలేకపోతే అమ్మ కనకదుర్గం దగ్గర ప్రమాణం చేద్దాం మీ కుటుంబ సమేతంగా రమ్మని చెప్పి అడిగా రాలేదు లేదు తిరుమల రాలేదు అమ్మ కనకదుర్గమ్మ దగ్గర రాలేదు అంటే నేనే మీ ఇంటికొస్తా నేనే నా కుటుంబాన్ని తీసుకొని మీ దగ్గరికి వస్తా భగవద్గీత ప్రమాణం చేసి చెప్పు చంద్రబాబు నాయుడు గారు యోగి రమేష్ తప్పు చేశాడు అంటే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పా దాని మీద కూడా చెప్పడం లేదు లైట్ డిటెక్టర్ టెస్ట్ ఎవరైనా ముందుకు వస్తారా ఎవరైనా తప్పుగా వస్తారా డి అని చెప్పా అది కూడా లేదు తర్వాత చంద్రబాబు నాయుడు తో సమావేశమైన తర్వాత వంద రామయ్య గారు తిరుమల కాదు ఏడుకొండల వారి దగ్గర కాదు చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర కాదు లైవ్ డిటెక్టర్ టెస్ట్ కాదు ప్లార్కో ఎనాలసిస్ టెస్ట్ సిద్ధమా అని అడిగాడు నేను అమ్మ కనకదుర్గం సాక్ష్య ఇంతకు ముందు చెప్పాను ఇప్పుడు చెప్తా ఉన్నాను ప్లార్కో ఎనాలసిస్ టెస్ట్ కూడా సిద్ధమే అని చెప్పేసి దమ్ముగా చెప్పా ఇంతవరకు ప్రభుత్వం నుంచి సమాధానం లేదు సమాధానం లేకపోగా ఎవడో ఎక్కడో పట్టుకొచ్చి ఎవరినో తీసుకొచ్చి మా ఇబ్రేమట్నంలో జన్మించినంత మాత్రాన మా ఇబట్నంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యాభై ఐదు సంవత్సరాలుగా నవ్వు అటువంటి వ్యక్తులను తీసుకొచ్చి జోగి రమేష్ మీద జోగి రమేష్ మీద బురవ జోగి రమేష్ ని వ్యక్తిత్వ అననం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఎంతగా దిగదారిపోయిందో మీడియా ఒకసారి చూడాలి దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు అతను ఎవరి పేరు చెప్పారో తెలుసు అతనికి గనవరంలో రెడ్ కార్పెట్ స్వాగతం ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు తీసుకెళ్లారు విచారణ జరిపారు రిమాండ్ రిపోర్ట్ లో ఎప్పుడైనా సరే అనే మాట కానీ వచ్చిందని అడుగుతా ఉన్నా లేదో కోర్టులో ఎప్పుడైనా చెప్పాడని అడుగుతా ఉన్నా వీడియో కూడా అతను బాంబేలో సెల్ ఫోన్ పోయిందని చెప్తే ఆ వీడియో ద్వారా జోగి రమేష్కి కి సంబంధం ఉందని చెప్పేసి అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లోకేష్ దిగదారిపోయారు ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలు గమనించమని అడుగుతా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి లోకేష్ గారు వచ్చి ఆ శాఖ మంత్రి గారు వచ్చి సిట్ అధికారి గారు వచ్చి జోగి రమేష్ తప్పు చేశాడని చెప్తే అమ్మ కనక దొరకమా సాక్షిగా అమ్మ కనకదుర్గమ సాక్షియా ఇక్కడే ఉరి వేసుకొని చచ్చిపోవడానికైనా జోకి రమేష్ ఉన్నాడని చెప్పేసి రాష్ట్రం చెప్తా ఉన్నా తప్పు చేయని నన్ను వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నా వ్యక్తిత్వ అననాన్ని దెబ్బతీసిన లోకేష్ మీరు సమాధానం చెప్పాల ఈరోజు ఇంత దమ్ముగా ఇంత ధైర్యంగా నా చేసుకుని నా కుటుంబాన్ని తీసుకొచ్చి నా భార్య పిల్లలతో సహా నీ ముందు నిలబడ్డా అమ్మ కనకతో ముందు నిలబడ్డా కృష్ణ తల్లి ఒటు నిలబడ్డా దయచేసి రాష్ట్ర ప్రజలు గమనించమని నన్ను దెబ్బ కొట్టాలంటే ఇంకొక విధంగా కొట్టు రాజకీయంగా కొట్టు లేదంటే ఇంకొక విధంగా కొట్టు అంతే వ్యక్తి తననాన్ని నన్ను పరీక్ష చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నా ఇటువంటి దుర్మార్గమైన క్రీడకు నువ్వు స్వీకారం చుడితే నీకు భార్య పిల్లలు ఉన్నారు చంద్రబాబు నాయుడు నీకు భార్య పిల్లలున్నా లోకేష్ ఈ రోజుతో ఆగిపోదు సిట్ అధికారులకు చెప్తా ఉన్నా దయచేసి చంద్రబాబు నాయుడు చెప్పాడని చెప్పేసి లోకేష్ చెప్పాడని చెప్పేసి జోగి రమేష్ వ్యక్తిత్వ అననానికి గురి చేస్తే రేపు రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో ప్రజా తీర్పు కోరవలసి వస్తుంది చంద్రబాబు నాయుడు నిన్ను మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఊరికే ఎందుకంటే నా మీద అభండాలు వేస్తావా నన్ను రాజకీయాలను రాజకీయంగా చూసుకుందాం అంతేకాని ఇటువంటి దుర్మార్గమైన క్రీడను ఒడిగడితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు బడుగు బలహీన వర్గాల వారు నా రక్త సంబంధితులైన గౌడ కోసులు నా రాధారంగా మిత్ర మండలి సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో చంద్రబాబు నాయుడు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు నా వ్యక్తిత్వ సదనాన్ని నా వ్యక్తిత్వ అననాన్ని దయచేసి ఇటువంటి దుర్మార్గమైన క్రీడకు స్వీకారం చుట్టూ ఈ రాక్షస ఆనందం కోసం జోగి రమేష్ నెల రెండేళ్ళు మూడేళ్ళు ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఇట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు చేసే ప్రతి పనిని కూడా ప్రతి ప్రజా వ్యతిరేక విధానాన్ని కూడా అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్ అన్న సైనికుడిగా ఎప్పుడు జోగి రమేష్ ముందే ఉంటాడని చెప్పేసి చంద్రబాబు నాయుడికి కి ఈ ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా నా ఆవేదనని నా బాధని ఒక్కసారి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలకి మాత్రం తెలియజెప్పమని చెప్పేసి మీ ద్వారా